టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి. నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా మత్స్యకారులకు హామీ ఇచ్చినటువంటి వేట సమయంలో ప్రతి మత్స్యకారునికి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు కేటాయిస్తానని చెప్పి కేటాయి కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చడం కోసం నిన్న శ్రీకాకుళం జిల్లాలో మత్స్యనేస్తం పథకం ద్వారా ఆయన ప్రతి కుటుంబానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఒక ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రెండు వందల లక్షల మంది మత్స్యకారులకు రెండు వందల అరవై కోట్ల రూపాయలను నిధులను విడుదల చేయడం జరిగింది. అలాగే మత్స్యకారులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లకుండా ఉండడం కోసం పది ప ప్రతి పదిహేను కిలోమీటర్లకు ఒక జెట్టి, ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక హార్బర్ నిర్మించవలసిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తున్నాము. అలాగే మత్స్యకారుల వృత్తిని ఆధారపడి చాలామంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి నష్టపోతున్నారు కనుక ఈ విధంగా కోరుతూ కోరడం జరుగుతూ ఉంది. కనుక అలాగే ఈ మత్స్యకార స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఇంకా ఆ గ్రామాల గ్రామాల్లోకి వెళ్ళే విధంగా అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రిని కోరుకుంటూ, అలాగే మత్స్యకార వృత్తి అనేది ఒక తీర ప్రాంతం మత్స్యకారులకు మాత్రమే వర్తిస్తూ ఉంది. దీన్ని మైదాన ప్రాంత మత్స్యకారులకు కూడా వర్తింపజేయాలని, అలాగే ఈ ఇంతకుముందులాగా ఆదరణ పథకం ద్వారా వలలు, బోట్లు, ఇతర three wheeler, four wheeler, ice మన ఐస్ ఫ్యాక్టరీసు, గత ప్రభుత్వంలో ఏవేవైతే సబ్సిడీ రుణాలు మంజూరు చేశారో అవన్నీ మంజూరు చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళని కోరుకుంటూ ఈ విధంగా అవకాశం ఇచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.